Hi friends, welcome back to our channel smiley Suma. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ప్రయాగరాజ్ నుంచి అయోధ్య కాశీ వెళ్దామని వెళ్తున్నాం అనమాట. మధ్యలో ట్రాఫిక్ అయితే ఆగిపోయింది, అంటే ఆపేశారు. ఇంకా అయోధ్య క్యాన్సిల్ అయింది అని అనుకున్నాను నేనైతే. కాకపోతే అక్క లేదు నేను తీసుకెళ్తానని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలాసేపు బతిలాడింది. వాళ్ళు ఏమనుకున్నారేమో మమ్మల్ని అయితే పంపించారు. మేము బయలుదేరే టైం వచ్చేసి అక్కడికి ఎనిమిదిన్నర దాటిపోయింది. గుడి వచ్చేసి పదింటికే క్లోజ్ అంట. దేవుడు వరం ఇచ్చిన పూజారి తోకడ్డు పెట్టినట్టు మాకు చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. అక్కడ దర్శనం అవుతుందో అవ్వదో అనుకుని చాలా టెన్షన్తో వచ్చాము. అక్క అయితే అయ్యిద్ది అని అక్కడి నుంచి మొదలుకొని రామనామం అయితే జపం చేస్తూనే ఉంది. ఫైనల్గా అయితే పదింటికి అయితే వచ్చామన్నమాట అయోధ్యకి. కారు పార్కింగ్ కానించి గుడి దగ్గరికి ఐదు కిలోమీటర్లు అయితే ఈజీగా ఉంది. గుడి క్లోజ్ చేస్తారేమన్న భయంతో మేమైతే నాన్ స్టాప్గా ఐదు కిలోమీటర్లు అయితే పరిగెత్తాము అందరం కూడా. నిజం చెప్పాలంటే ఈ వీడియో తీసింది మన సెల్లులతో కాదు, వేరే వాళ్ళ సెల్లుతోటి బయటకు వచ్చాక అడిగి గుర్తు కోసం అయితే వీడియో తీసుకున్నాం. ఇదైతే మేము అయోధ్య వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా మాకు ఇంక వీడియోలు తీసుకునేంత టైం లేదు. ఇంకా అసలు సెల్లు కూడా తెచ్చుకోకుండా మొత్తం కారులో పడేసి పరిగెత్తామన్నమాట. నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే చాలా చోట్ల మనం క్యూలో నిలబడి దేవుడి దగ్గరికి వెళ్తే కనీసం పది సెకండ్లు కూడా చూడనివ్వరు కదా, కానీ ఇక్కడైతే చాలాసేపు చూడనిచ్చారు. నాకైతే బాగా నచ్చింది. దేవుని చూడగానే పరిగెత్తిందంతా కూడా ఎటుపోయిందో, కాలు నొప్పులు కానీ ఏమనిపించలేదు, చాలా హ్యాపీ అనిపించింది. బాలరాముడు చాలా అంటే చాలా బాగున్నాడండి. గుడి చాలా పెద్దది, కట్టింది కొంతే, కట్టాల్సింది కొండంతుంది. మేము అక్కడ దర్శనం చేసుకొని మేము బయలుదేరేసరికి పన్నెండు అయింది. మేము కాశీ వచ్చేసరికి తెల్లగా తెల్లారిపోయింది అనమాట. ఇంకెటు తెల్లారిపోయింది కదా అని చెప్పేసి ఇంక నిద్రపోకుండా ఇంకా అలాగే లేచి గంగా స్నానానికి అయితే వెళ్ళాము. గంగా స్నానానికి వెళ్ళేటప్పుడు మధ్యలో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. ఇదేనండి కాశీ. ఈ కాశీ చూడటానికి చాలా బాగుంది, కానీ అన్ని ఇరుకు రోడ్లు అనమాట. ఒక్క రూమ్ దగ్గర నుంచి ఇక్కడ దాకైతే ఆటోలో వచ్చాము. అక్కడి నుంచి ఇంకా ఆటో లోపలికి వెళ్ళదు, అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్న రోడ్లు అనమాట అన్నీ. చూడండి అక్కడక్కడ టిఫిన్లు అవన్నీ ఉన్నాయి, కానీ మనం తినలేము. అంతా చూడటానికే కానీ తినటానికి పనికిరావు అవేవి. ఇక్కడి నుంచి అందరైతే గంగా స్నానానికి వెళ్తున్నారనమాట. బ్యాగులు నెత్తిన పెట్టుకొని ఆడవాళ్ళు కూడా చాలా మంది అయితే అక్కడి నుంచి నడుచుకుంటూ అయితే లోపలికి వెళ్తున్నారు. ఇది కేదార్నాథ్ ఘాట్ దగ్గర నుంచి ఇంకా మణికర్ణిక ఘాట్ దాకా అయితే వెళ్ళాలంట. మణికర్ణిక ఘాట్ దగ్గర స్నానం చేస్తే మంచిదని చెప్పారని అక్కడికైతే వెళ్తున్నాం. చూడండి మధ్య మధ్యలో ఒక ఆయనతో డ్యాన్స్ చేస్తుంటే నేను వీడియో తీసేసరికి పాపం సిగ్గుపడిపోయాను అనమాట ఆయన. వెళ్ళేదారిలో కూరగాయలు చూడండి, ఈ ముసలమ్మ భలే పెట్టి అమ్ముతుంది. ఆ కూరగాయలు కూడా చాలా తాజాగా ఉన్నాయి, కాకపోతే అక్కడక్కడ పెట్టి అమ్ముతున్నారు అనమాట. అందరూ పెద్దవాళ్ళే అమ్ముతున్నారు. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు అయితే పని బాగా చేసుకుంటున్నారండి. ఇవన్నీ చూసుకుంటూ వీడియో తీసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఫైనల్గా అయితే గంగ దగ్గరికి అయితే చేరాం. ఇక్కడ నుంచి మేము మణికర్ణిక ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి మెట్లన్నీ, చాలా కిందకున్నాయి, బాగా రష్గా ఉంది. ఇలాంటి చోట కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోయిద్ది, కానీ చూడటానికి చాలా బాగుందండి. ఎప్పుడు టీవీలోను రీల్స్లోను చూసిందే కానీ డైరెక్ట్గా ఇప్పుడనమాట చూడటం కాశీని. ఈ మహాకుంభమేళ పుణ్యాన నేను కాశీకి వచ్చాను. మామూలుగా అయితే కాశీ ఇప్పుడే వచ్చేదాన్ని కాదు నేను.
అనుకోకుండా వచ్చానమాట కాశీకి. నిజంగా నాకు ఆ శివ అంటే చాలా ఇష్టం, అందుకే ఆ శివయ్య నన్ను రప్పించుకున్నాడేమో అని అనిపించింది నాకైతే. ఇంకా జనాలు చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉందంటే కాశీ చాలా రష్గా ఉంది. ఎప్పుడు ఇలాగే ఉండిద్దంట, ఒక ఈ kumbhamela నే కాదు మిగతా రోజుల్లో కూడా ఇలానే ఉండిద్ది అనమాట. నీకు ఎలా తెలుసు అక్క, నువ్వు చూసావా అని అనుకోవద్దు, అక్క చెప్పింది అందుకని చెప్తున్నాను అనమాట. ఎప్పుడు ఇలాగే ఉండిద్ది అని అక్క చెప్పింది అనమాట. ఎంత రష్ ఎక్కడున్నా కానీ పూసలు అమ్ముకునే దగ్గర మాత్రం రష్ ఉండదు, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ప్లేస్ రాసిచ్చారో ఏమో, అందుకే అక్కడ బాగా విశాలంగా ఉందనమాట, అక్కడ ఎక్కడ జనాలు లేకుండా. ఇంకా మేము నడుచుకుంటూ మణికర్ణిక ఘాటు దగ్గరికి అయితే వెళ్ళాం. నిజంగా నాకైతే బాగా నచ్చింది అబ్బా ఈ కాశీ. ఈ కట్టడాలన్నీ కూడా ఇప్పటివి కాదు, ఎప్పటివో కొన్ని వందల సంవత్సరాల క్రితమే అనమాట. అంత స్ట్రాంగ్గా ఉన్నాయి చూడండి, ఎప్పుడు కట్టినా కూడా ఇప్పటికి కూడా వేల మంది అయితే వచ్చారు అక్కడికి. చూడండి చాలా రష్గా ఉంది, ఎవరి పని వాళ్ళదే అనమాట. స్నానాలు చేసేవాళ్ళు, పిండాలు పెట్టేవాళ్ళు, పెద్దవాళ్ళు కర్మలు చేసేవాళ్ళు అంతా అక్కడే ఉన్నారు మొత్తం కూడా. చూడండి ఎంత రష్గా ఉందో. అక్కడి నుంచి మేము మణికర్ణిక ఘాట్ దాకా అయితే నడుచుకుంటూ వెళ్ళాము, అన్ని ఘాట్లు చూసుకుంటూ. మణికర్ణిక ఘాట్లో అమ్మవారి ముక్కు పుడక పడ్డ ప్లేస్ అనమాట, అందుకని చెప్పేసి దాన్ని మణికర్ణిక అంటారంట. నాకైతే క్లియర్ తెలియదు, మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి. కాశీలో ఉన్న ప్రతి దానికి అన్ని ప్రత్యేకత ఉంది, పెద్ద చరిత్రలే ఉన్నాయి మనకు తెలియనివి. ఇక్కడ అందరూ కూడా బ్యాగులు అయితే వరుసగా భోజనాలు పెట్టినట్టు పెట్టారు కదా, అంటే రూములు తీసుకున్న వాళ్ళు ఇక్కడైతే పెట్టుకొని స్నానాలు అయితే చేసి అక్కడే మార్చుకున్నారు. అసలు ఎలా కట్టారేమో కానీ ఈ ఘాట్లన్నిటికీ పైనుంచి మెట్లున్నాయి అనమాట. చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చూడటానికి కూడా చాలా బాగుంది. అందరూ అక్కడ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటూ ఉన్నారనమాట. చూడండి చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అబ్బా మాట్లాడుకుంటూ మణికర్ణిక ఘాటు దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ ఒక గుడి చూపిస్తాను చూసేయండి. ఇది చాలా ప్రత్యేకమైన గుడి అనమాట. అంటే మొత్తం ఒరిగిపోయింది చాలా వరకు, అయినా కానీ ప్రపంచ వింతల్లోకి తీసుకోలేదు, అంతే అంత గుర్తింపు రాలేదనమాట. కానీ చాలా అయితే ఒరిగిపోయింది ఈ గుడి. చూడండి నేనైతే క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఇటు పక్కకి పైకి ఉంది, అటు మొత్తం చాలా వరకు అయితే కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఒరిగిపోయింది అనమాట. ఇంకా పడిపోయిద్ది అన్నట్టుంది, కానీ పడిపోవట్లేదు. ఈ మణికర్ణిక ఘాటుకైతే చేరాం కదా, ఇక్కడ ఒక పది నిమిషాలు కూర్చుంటే మన జీవితం మనకు తెలిసిద్ది అని అంటారు చాలామంది, కానీ మన జీవితం ముందే తెలిసిద్దండి మనకి. కింద గంగలో మునిగేది మోక్షం కోసం, పైన మోక్షం ప్రసాదిస్తుండు కదా దేవుడు, మధ్యలో అంతా ఇదంతా ఎందుకు అని అంటారు కదా. కానీ పుట్టేటప్పుడు ఏది రాదు, వెళ్ళేటప్పుడు ఏది ఉండదు మనతో అంటారు కదా. కానీ మధ్యలో ఉన్న చాలా అంటే బంధాలు ఉంటాయి కాబట్టి వాటి కోసం మనం పాకులాడతాం అంతే, అంతకుమించి ఏం లేదు. పైన కాల్చే దగ్గరికి ఎల్లమాకు భయపడతావు చూస్తే అని చెప్పింది, అయినా కానీ నేను చూశాను, నాకైతే ఏం భయం అనిపించలేదు. ఎందుకంటే మనం ఉంది శివ సన్నిధిలో కదా, ఏదన్నా అయితే అంతా శివయ్య చూసుకుంటారులే అని చెప్పేసి నేనైతే వెళ్ళి చూశాను. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఏం నడుస్తాంలే తడి బట్టల మీదని రిక్షా అయితే ఎక్కాం. నాకైతే ఈ రిక్షా భలే నచ్చింది ఫ్రెండ్స్, నిజంగా ఎప్పుడో వెనకటి సినిమాల్లో చూశాను, మళ్ళీ ఇప్పుడు అనమాట చూడటం. రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి మళ్ళీ రిక్షా అయితే ఎక్కామన్నమాట. నిజంగా నాకు రిక్షాలు అయితే భలే నచ్చినాయి, భలే సరదాగా ఉంది రిక్షాలో వెళ్ళటం. మన ఊర్లకెళ్ళి ఉండవు ఎందుకనో మరి, ఇక్కడ కూడా అలాంటి రిక్షాలు పెడితే బాగుండు అనిపించింది నాకైతే. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కాశీ విశ్వనాథుని దర్శనం అయితే చేసుకుందామని అయితే వెళ్ళాము. నిజంగా దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంటి దగ్గర నుంచి ఎన్నెన్నో అనుకొని వచ్చాను, అవి మొక్కోవాలి ఈ మొక్కోవాలని. తీరా ఇక్కడికి వచ్చాక నేను ఏం మొక్కోలేదు, అసలు ఏం అనుకోలేదు కూడా.
దర్శనానికి వెళ్ళేటప్పుడు వెళ్ళొచ్చాక తిందాం అనుకున్నాం. వెళ్ళొచ్చాక తినడానికి టైమే లేదు, అసలు తినలేదు. తినకపోయినా ఇక్కడ సోకులకి ఏం తక్కువ లేదని బొట్టు పెట్టించుకున్నాను కదా, ఆ ముసలాయన చాలా ప్రేమగా బొట్టు పెడతాను అన్నాడని చెప్పేసి పెట్టించుకున్నాను. ఏదో మనం ఒక రూపాయి ఇస్తే ఆయనకు కూడా ఉపయోగపడిద్ది కదా అని. టైం వచ్చేసి ఫైవ్ అయితే అవుతుంది. ఇంక బోట్ ఎక్కామన్నమాట. ఎందుకంటే ఆరతి ఆరింటికి ఇస్తారు కదా, అందుకని చెప్పేసి బోట్ ఎక్కితే ఆరతి చూడగలుగుతాం, లేదని చూడలేమని చెప్పేసింది అనమాట అక్క. ఇంక మేము అక్కను గుడ్డిగా ఫాలో అయ్యాము. అక్కకి అన్నీ తెలుసు, మనకి ఏం తెలియదు. అక్క అంటే తెలిసిన వాళ్ళు ఉంటే మనకు అన్నీ తెలుస్తాయండి, చెప్తారు. మనకు తెలియదు కాబట్టి అక్క ఏం చెప్తే అవన్నీ అయితే మేము ఫాలో అయ్యాం. నిజంగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాశీని చూడటం నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. గంగమ్మ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందంటే నీళ్ళు అంత స్వచ్ఛంగా ఉన్నాయి, ఎక్కడ కూడా పాసి లేకుండా చాలా బాగున్నాయి. ఇలా బోటెక్కి ప్రయాణం చేయటం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే అవి చెప్పేదానికన్నా కానీ అనుభవిస్తేనే బాగా తెలుస్తాయండి. నాకైతే చాలా థ్రిల్లింగ్గా చాలా హ్యాపీగా అనిపించింది. అందులో మేము డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదనమాట ఇలా హారతి ఇవ్వటం అనేది. ఎప్పుడు రీల్స్లోనూ టీవీలో చూడటమే కానీ డైరెక్ట్గా నేను కూడా ఇప్పుడు హారతి చూడగలుగుతున్నాను అనే ఫీలింగే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. హారతి చూడటానికి చూడండి వేల మంది, అంటే వేల కాదు లక్షల్లోనే వచ్చి ఉంటారు నాకు తెలిసి. చూడండి ఎంత మంది వచ్చారంటే అంతమంది ఉన్నారు. మీకు చూపిస్తాను. ఇక్కడ మేము బోట్లో ఎక్కగానే ఆ జాకెట్లు అయితే ఇచ్చారనమాట, ఏమన్నా అంటే సేఫ్టీగా ఉండటం కోసం. నాకు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్, చూడండి నేను కూడా వేసుకున్నాను. కాకపోతే ఇంకొకరు దూరుతారనమాట నేను వేసుకున్న జాకెట్లో, అంత లూజ్ అయింది మనకి. బోట్ నడుపుతుంది ఒక చిన్న పిల్లోడు, ఒక పెద్ద ఆయన అనమాట. ఆయన అన్ని సేఫ్టీ చెప్తుండే అక్కడ నిలబడి ఇలా అలా అని, మేము అవి వేసుకోవాలని ఖచ్చితంగా. అక్కడి నుంచి బయలుదేరి బోట్ అయితే బయలుదేరింది. అంటే ఆరతి దగ్గరికి ఘాట్లన్నీ దాటుకుంటూ అయితే వెళ్తుందనమాట. ఫస్ట్ ఘాట్ దగ్గర నుంచి అంటే మీ చివరిన మణికర్ణిక ఘాట్ దగ్గర అయితే ఉన్నాం కదా, అక్కడి నుంచి మధ్యలోకి వెళ్ళాలి. హారతి మధ్యలో వేస్తున్నారు, చాలా బాగుంది. హారతి టయానికి మేము అక్కడికైతే చేరి అక్కడే నిలబెట్టారనమాట. నడిపేది చిన్నపిల్లోడైనా మంచి తెలివికల్లోడండి ఆ పిల్లోడు. బాగా ముందుకు తీసుకెళ్ళాడు హారతి దగ్గరికి. నిజంగా చాలా దగ్గర నుంచి చూసేసరికి చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే సెల్లో వీడియో తీసేటప్పుడు మాకు అంత క్లారిటీ రాలేదు, ఎందుకంటే చీకపడిపోయింది కదా. ఇక్కడ పడవలో నేను ఎక్కాం కదా, మా అక్క అయితే నా పక్కనే కూర్చొని అటు కదలకు ఇటు కదలకు అని చెప్తా ఉందనమాట. అంటే జాగ్రత్త, నేను జాగ్రత్తగా తీసుకొచ్చాను, మళ్ళీ జాగ్రత్తగా వదిలిపెట్టాలి కదా నిన్ను అని. నిజంగా నది పెద్దది కదా, ఎక్కడ స్లిప్ అవుతానని చెప్పేసి అక్క నన్ను గట్టిగా పట్టుకొని కూర్చుంది నా పక్కన. అలా చెప్పేవాళ్ళు లేకపోతే మనం ఊరుకోంలేండి, ఆ సెల్ఫీలు వీడియోలు తీసుకుంటూ అటు ఇటు ఒరుగుతాము, నీళ్ళు అందుకోవడానికి కూడా ట్రై చేస్తాంలేండి. అక్క వాళ్ళు ముందు చూపుతూ ఉంటారు, మనమేమో అప్పటికప్పుడు చూసుకుంటాం. ఎప్పుడైనా పెద్దవాళ్ళతో వెళ్తేనే మనకు అన్ని తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళతో వెళ్తేనే మనకు అన్ని తెలుస్తాయి. ఇంత లాంగ్ జర్నీ చేయడం ఫస్ట్ టైం అనమాట. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళేటప్పుడు మేము ముగ్గురమే వెళ్ళాం కదా, ఎలా ఉండిద్దో ఇబ్బంది పడతామేమో అనుకున్నాం, కానీ అక్కడ మాకు తెలుగు వాళ్ళు తోడయ్యారు. నిజంగా వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారండి, అందుకే వాళ్ళకి thanks చెప్పాలి. ఈ వీడియో కానీ చూస్తే మీ అందరికీ thanks అండి. మాటల్లో పడి మీకు చెప్పడం మర్చిపోయాను కదా, ఈ పెద్ద పెద్ద బోట్లు ఎక్కితే ఇంకా దగ్గరికి వెళ్ళి చూసేవాళ్ళం, మాకు తెలియక చిన్న బోట్ ఎక్కామన్నమాట.
నాకు తెలుసుంటే పెద్ద బోటు ఎక్కుదాం అక్క అని అడిగేదాన్ని. ఈ చిన్న బోట్లో మేము దగ్గరికి వెళ్ళకపోయాం. పెద్ద బోట్లు అన్నీ బాగా హైట్లో ఉన్నాయి, వాళ్ళకి ఇంకా బాగా కనిపించుంటుంది హారతి అనేది. సర్లే మనకి ఎంత ప్రాప్తం ఉంటే అంతే ఉండిద్ది. ఇంక మేమైతే బోట్ బోట్లో ఉన్నాం కదా, వీడియోలు అయితే తీసుకుంటా ఉన్నాం అనమాట. చాలా వేల మంది అయితే వచ్చారు చూడండి. అసలు అన్ని బోట్లు ఉన్నాయో, అంటే మాకే మేమున్న బోట్ కన్నా కూడా వెనకంగా చాలా బోట్లు ఉన్నాయి అనమాట. పైన హారతి ఇచ్చే దగ్గర ఆ ఘాటు ఉంది కదా, మెట్లు, అక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారు. కాకపోతే మనం అక్కడి నుంచి చూడటానికి కష్టమైద్దిలే అని చెప్పేసి మేము ఎదురు అంటే బోట్లోకి వచ్చి ఎదురు నదిలో నుంచి చూస్తున్నాం అనమాట హారతి అనేది. హారతి టయానికి అందరూ వీడియో కాల్ చేసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ చూపించారు. నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి, అంటే మా ఆయనకు ఫోన్ చేసి పిల్లలకి వాళ్ళకైతే హారతి అయితే చూపించాను. మనం చుట్టమే కాదు వాళ్ళు కూడా చూడాలి కదా అని. నిజంగా కాశీ వచ్చిన వాళ్ళు ఏదైనా ఇష్టమైనది వదులుకోవాలి అంటారు కదా, అసలు నేనేం వదులుకోలేదండి. అసలు నేనేం అనుకోలేదు, అందుకని వదులుకోలేదనమాట. మళ్ళీ రావాలి అని అనుకొని వచ్చాను. మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి ఏదైనా నాకు నచ్చింది వదిలేస్తాను. వీడియో తీసేటప్పుడు నిజంగా క్లారిటీ రాలేదు, చీకపడిపోయింది కదా, మన సెల్లులో అంత పెద్ద క్వాలిటీ ఉండదు కాబట్టి రాలేదు. అప్పుడు అనిపించింది అనమాట, ఏదైనా కెమెరా తెచ్చుకుంటే బాగుండు, దగ్గర నుంచి బాగా తీసేవాళ్ళం, గుర్తుగా ఉండేవి అని. కానీ అంత ఐడియా రాలేదనమాట ఊరి నుంచి వచ్చేటప్పుడు. ఈ హారతి అనేది ప్రతిరోజు ఆరింటికి అయితే ఇస్తారంట గంగా హారతి అనేది. నిజంగా అక్కడ ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు నాకు తెలిసి. ఇదివరకు రోజుల్లో కాశీ వస్తే తొమ్మిది రోజులు కానీ పదకొండు రోజులు వాళ్ళు ఉండేవాళ్ళంట. ఎందుకంటే అన్ని గుళ్ళు ఉన్నాయి ఈ కాశీలో, అన్నిటిని చూసుకోవాలంటే టైం పట్టిద్ది కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో మనం అంత టైం అయితే కేటాయించలేము, ఎందుకంటే పిల్లలకి క్యారేజీలు అవన్నీ ఉంటాయి కాబట్టి మనం అయితే అన్ని రోజులైతే ఉండలేము. కానీ ఉన్న ఒక్క రోజైనా మనం అన్ని గుళ్ళు కవర్ చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యామన్నమాట. అదేంటే ఫ్రెండ్స్, గంగా హారతి ఇచ్చే అంత దాకా మాకైతే ఆకలి అనిపించలేదు. తర్వాత భలే ఆకలి అనిపించింది. అక్కడే మణికర్ణిక ఘాట్కి పైకి వెళ్ళినామంటే మన ఆంధ్ర భోజనం హోటల్ అయితే ఒకటి ఉంది, బాగుంది, పర్లేదు, మరీ అంత సూపర్ కాకపోయినా పర్లేదు, అన్నం అయితే దొరికింది, తిన్నామన్నమాట అక్కడ. అసలు ఉదయం నుంచి మేము ఏం తినకుండా కాశీ మొత్తం తిరిగామంటే నమ్మండి, నిజంగా అన్ని గొంతులు ఒకే రకంగా ఉన్నాయి, అన్ని రోడ్లు ఒకే రకంగా ఉన్నాయి అనమాట. అక్కడక్కడ అక్కడక్కడే మొత్తం తిరిగామన్నమాట. విశాలాక్షి అమ్మవారి గుడికి, అన్నపూర్ణమ్మ టెంపుల్కి వెళ్దామంటే టెంపుల్ అయితే క్లోజ్ చేశారని చెప్పారు. ఆ టెంపుల్కి వెళ్ళడం కోసం మేమైతే అక్కడక్కడక్కడే రెండు గంటలు అయితే తిరిగామన్నమాట, ఏం తినకుండా. ఒక లీట్ అంటే ఒక లట్ అని చెప్తారు.
అయినా
నిజంగా అక్కడక్కడే కంప్లీట్ చేసి మొత్తం అయితే తిప్పారనమాట. మొత్తం తిరిగినా మాకు ఫలితం అయితే దక్కలేదు. అమ్మవారి గుడికి అయితే వెళ్ళలేదన్నమాట. మేము కాశీ మొత్తంలో అన్నపూర్ణమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళలేకపోయాం, అదొక్కటి లోటు. ఏడున్నర ఎనిమిది అయితే అవుతుంది టైం. భోజనం చేసి అక్కడి నుంచి అయితే బయలుదేరాం. ఇదే అనమాట హోటల్ అనేది. ఇప్పుడే అన్నం తిన్నావు కదా అక్క, మళ్ళీ ఎందుకు అక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారా? అన్నం ఏమన్నం లే ఫ్రెండ్స్, తిన్నానంటే తిన్నా అంతే. మసాలా కదా కొంచెం కారంగా తినుకుంటూ సరదాగా నడుచుకుంటూ వెళ్దామని చెప్పేసి దగ్గరికి వెళ్ళాను.
సర్లే.
ఆయన నోట్లో సపారి వేసుకొని ఒక మగ్గులో అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా చూడగానే నాకు వద్దులే అని చెప్పేసి అక్కడి నుంచి అయితే పారిపోయి వచ్చేసాను అనమాట. ఇంక వద్దులే మనకి అవసరం లేదని, నిజంగా దానికన్నా ఇంకా అసలు మానుకోవడం బెటర్ అని. ఇక్కడ అందరూ కూడా సఫారీలు వేసుకుంటున్నారు, ఎక్కడ పడితే అక్కడ వస్తున్నారు. అసలు నిజంగా అయితే అదొక్కటే వీళ్ళ దగ్గర లోటు, మిగతా అంతా బాగుంది. కాశీలో మేము రెండు రోజులు ఉన్నామన్నమాట. ఇది ఫస్ట్ రోజు అంతా ఇలా గడిచిపోయింది. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూడండి. Bye bye.